సిలువలో వేలాడే నీ కొరకే.
క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెర్మీయా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనపడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడన కలడా? నేను భూమి ఆకాశముల ఎంతట నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. కొంతమంది తల్లిదండ్రులకి తెలియకుండా పాపం చేయవచ్చు. అదేవిధంగా భార్యకి తెలియకుండా భర్త పాపం చేయొచ్చు, భర్తకి తెలియకుండా భార్య పాపం చేయవచ్చు. ఎవరు చూడలేదులే, లేకపోతే రహస్యమైన పాపం చేయవచ్చు. అయితే ఎవరు ఈ లోకంలో చూడలేదని నువ్వు సెల్ ఫోన్లతో కానీ, అదేవిధంగా చెడు వ్యసనాల ద్వారాను కానీ, ఈ లోకంలో నువ్వు ఎవరు కళ్ళను మూసివేసి నువ్వు పాపం చేయవచ్చేమో, కానీ దేవుణ్ణి మాత్రం నువ్వు దాచలేవు అనమాట. ఆయన భూమి అందైనా కానీ, ఆకాశం అందైనా కానీ, భూలోకం అందైనా కూడా ఆయన లేని చోటు లేనే లేదని దావీదు అనే ఒక భక్తుడు కూడా చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా నువ్వు ఎప్పుడైతే దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు అని ఎప్పుడు నువ్వు ఆ యొక్క పాపములను, ఆ యొక్క అలవాట్లను విడిచిపెట్టి పశ్చాత్తాపం కలిగి దేవుని యొక్క పాదాల చెంత నువ్వు మోకరించి ప్రార్థన చేసి, ఎప్పుడైతే నువ్వు పాపం ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి ఒక మాదిరికరంగా, అదేవిధంగా దేవునికి ఆజ్ఞలకు లోబడి అదేవిధంగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనమాట. ఎప్పుడైనా సరే దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నేను ఏం మాట్లాడుతున్నాను దేవుడు పరీక్షిస్తున్నాడు, ఏం చూస్తున్నానో అది దేవుడు చూస్తున్నాడు, ఏం నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, అదేవిధంగా ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఎలా ఉన్నాను, అన్ని విషయంలో కూడా దేవుడు మనల్ని చూస్తుంటున్నాడు అనమాట. ఆయన కనురెప్పపాటు కూడా కను మూయకుండా మనల్ని చూస్తున్న దేవుడు అనమాట. అటువంటి దేవుణ్ణి మనము పూజిస్తున్నప్పుడు, అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నప్పుడు మనము పరిశుద్ధంగా ఉండాలి. అదేవిధంగా మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా యథార్థంగా జీవిస్తామో మన కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, మన యొక్క స్నేహితుల ద్వారా కానీ, మన బంధుమిత్రులు కానీ ఒక మాదిరికరంగా మనం జీవించినట్లయితే వారు మన యొక్క క్రియలు చూసి కూడా మారు మనసు పొందే అవకాశం ఉంటున్నది అనమాట. బా ఎవరు లేకపోయినా ఉన్నా కూడా యథార్థంగా ఉంటాడు ఆ యొక్క వ్యక్తిని చూస్తే నాకు చాలా సంతోషం వేస్తుందని ఇతరులు చెప్పాలన్నమాట. నువ్వు నువ్వు నేను మంచి వాడినిలే, నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని అనుకుంటే కాదు. కానీ నువ్వు ఎప్పుడైతే నువ్వు యథార్థంగా జీవిస్తున్నది అన్నది నీ ఇంటిలో వారు కానీ, సమాజంలో కానీ, నువ్వు పనిచేస్తున్న కాడ కానీ చెప్పాలన్నమాట. అటువంటి సాక్ష్యం కలిగి నువ్వు భయభక్తులు కలిగి దేవుడు నన్ను చూస్తున్నాడని భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి, అదేవిధంగా యోసేపు అనేక భక్తులు చూసినట్లయితే ఎవరు లేదు పాపం చేద్దాం అని ఆ యొక్క యజమానురాలు చెప్పినప్పుడు ఆ యొక్క పాపం చేయకుండా పారిపోయాడనమాట. అటువంటి ఎవరు చూడలేదని కానీ దేవుడు చూస్తున్నాడని ఎలాగైతే పారిపోయి ఉన్నాడో అదే విధంగా ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో చూపుల ద్వారాను, తలంపుల ద్వారాను, మాటల ద్వారాను, క్రియల ద్వారాను, అదే విధంగా ధనం ద్వారాను ఏదో ఒక అపవిత్రంగా చేస్తున్నట్లయితే చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా పశ్చాత్తాపం కలిగి ఈ ఈ రోజు నుంచే విడిచిపెట్టి యథార్థంగా నమ్మకంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం దేవుడి ద్వారా మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు అధికారమైన నామంలో గాడ్ బ్లెస్ you, amen.